హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మీకు నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి చింత చిగురు పచ్చడి. ఈ చింత చిగురు పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, అలాగే చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకుని చింత చిగురు పచ్చడి పుల్ల పుల్లగా కమ్మగా రైస్లోకి అలాగే అన్ని రకాల టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చింత చిగురు పచ్చడి తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు చింత చిగురు పచ్చడి తయారు చేసుకోవడానికి ఇక్కడ ఒక పెద్ద బౌల్తో లేత చింత చిగురు తీసుకుంటున్నాను. ఈ చింత చిగురును శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఈ పచ్చడి తయారు చేసుకోవడానికి చింత చిగురును కాడలతో సహా తీసుకుంటేనే పచ్చడి పుల్ల పుల్లగా రుచిగా ఉంటుంది. అలాగే లేత పచ్చి కొబ్బరి తీసుకుని సన్నగా తురుముకుని పెట్టుకోవాలి. ఫస్ట్ స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో ఒక స్పూన్ దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ 12 దాకా ఎండుమిరపకాయలు తీసుకుని తుంపుకుని వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు తుంపుకుని వేసుకున్నట్టయితే ఎండుమిరపకాయ లోపల ఉన్న గింజలు కూడా బాగా వేగి పచ్చడి కమ్మగా రుచిగా ఉంటుంది. అలాగే చించిగురు పచ్చడిలో ఎక్కువగా ఎండుమిరపకాయలు వేసుకుంటేనే పచ్చడి పుల్ల పుల్లగా కారంగా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల దాకా పొట్టు మినపప్పు వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల దాకా పచ్చిశనగపప్పు వేసుకోవాలి. 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, 2 రెమ్మలు కరివేపాకు, పొట్టుతో సహా కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వేగించుకోవాలి. ఇప్పుడు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఎండుమిరపకాయలు పప్పు దినుసులన్నీ కూడా క్రిస్పీగా వేగే వరకు వేగించుకోవాలి. ఇలా వేగించుకున్నట్టయితే పప్పులు లోపల దాకా బాగా వేగి ఈ చింత చిగురు పచ్చడి కమ్మగా రుచిగా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇవన్నీ కూడా చక్కగా వేగి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే పాన్లో మరొక అర స్పూన్ ఆయిల్ పోసుకుని క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురు వేసుకోవాలి. ఈ చింత చిగురును కూడా 2-3 నిమిషాలు ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చింత చిగురు ఆయిల్లో ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు దాకా లేత పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకుని ఒక నిమిషం పాటు వేగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చింత చిగురుతో పాటు పచ్చి కొబ్బరిని కూడా ఇలా వేగించుకున్నట్టయితే ఈ పచ్చడి బయట ఉన్నా కూడా పాడవకుండా 2 రోజులు నిల్వ ఉంటుంది.
ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లోకి తీసుకున్న ఈ దినుసులు పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టి ఫోర్స్గా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా వేగించి పెట్టుకున్న చింత చిగురు, పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టి మళ్ళీ ఒకసారి ఫోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునే చింత చిగురు పచ్చడిని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇలా చేసుకున్నట్టయితే ఈ చింత చిగురు పచ్చడి పుల్ల పుల్లగా కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఈ సీజన్లో దొరికే చింత చిగురుతో రకరకాల రెసిపీస్ చేసుకుని తినటం మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా చేసుకునే చింత చిగురు పచ్చడి రైస్లోకే కాకుండా అన్ని రకాల టిఫిన్స్లోకి కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది. సరే కదా ఫ్రెండ్స్, పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉండే చింత చిగురు పచ్చడిని మీరు కూడా తప్పకుండా ఇంట్లో ఈ సీజన్లో ఒకసారి ట్రై చేసి రుచి చూడండి, చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.